చెక్క చెక్క చెంచక్క తక్క తక్క తై తక్క చక్క చక్క చెంచక్క హై తక్క తక్క తై తక్క కొత్త కోక కట్టనా కట్టనా మల్లెపూలు కుచ్చనా కుచ్చనా చక్క చక్క చెంచక్క వేసుకున్నా వాసుకోడి గామా. మల్లెమాలోళ్ళు తంతే జీ తెలుగోళ్ళ బుట్టలో ఎల్లి పడింది డైమండ్ రాణి. మొత్తానికి జగనన్న దెబ్బకి మళ్ళీ జింగిలాల ఆంటీ టీవీ షోల్లో పత్యాపారం చేసేందుకు రెడీ అయిపోనది. అదేంటి సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ అట. ఓవైపు రోజా, మరోవైపు రాశి, మధ్యలో శ్రీకాంత్, ముగ్గురిని ఎట్టి ఓ వీడియో విడుదల చేశారు వాళ్ళు. జీ తెలుగులో వచ్చే సీరియల్ యాక్టర్లందరికీ ఆటల పోటీలు, పాటల పోటీలు, తైతక్కల పోటీలు ఇట్లాంటి ఏవో పెట్టి ఛాంపియన్షిప్ అని ఓ ప్రోగ్రాం ఎట్టారన్నట్టు. మరి ఇక వాళ్ళే అడిగారో లేకపోతే ఆంటీనే వెళ్ళి కాళ్ళట్టుకుందో కానీ చివరికి ఓ అవకాశం అయితే కొట్టేసింది. జబర్దస్తులోకి వెళదామని చాలా రకాలుగా ప్రయత్నాలు చేసింది కానీ వాళ్ళు వద్దు తల్లి అని దండం ఎట్టేశారు. ఇంకా చెప్పాలంటే మొహం మీదే సీసే అనేశారు. అందుకే జీ తెలుగులో కాలెట్టింది గిల్లుడు రాని. ఇంతకుముందే జీ తెలుగులో ఓ పంచాయతీల ప్రోగ్రాం చేసింది, అదే బతుకు జట్కా బండి. ఆ బండిలాగే ప్రోగ్రాం చేసిన పరిచయాలతోనే మళ్ళీ మహాతల్లి టీవీ షోలో అవకాశం దక్కించుకుందట. ఏటైనా ఈనాళ్లకు ప్రజల్లో ఓ క్లారిటీ వచ్చేసినది. జగనన్న డైమండ్ రాణిని సైడు చేస్తున్నాడు, నగరిలో సీటు చింపేస్తున్నాడు, అందుకే మళ్ళీ టీవీ షోల మీద పడింది ఆంటీ అనుకుంటున్నారు ఇప్పుడు అందరూ. నిజానికి ఏటో అనుకున్నాం కానీ జగనన్న కోటలో ఆ పెద్దిరెడ్డి ఆటలు కూడా సాగనివ్వటం లేదు జబర్దస్త్ ఆంటీ. నగరిలో ఆ గాలిముద్దు కృష్ణనాయుడు చిన్న కొడుకు జగదీష్ని పార్టీలో చేర్చుకుందాం, రోజాను పక్కన ఎడదామని జగనన్నకి గట్టిగానే నూరిపోశాడు పెద్దిరెడ్డి. అంతా సరే అనుకుని పార్టీ కండువా కప్పేందుకు ముహూర్తం కూడా ఎట్టుకున్న టైంలో రోజా అడ్డుపుల్లేసింది, ఆపేసింది. అయితే ప్రస్తుతానికైతే ఎన్నికలు లేవు కాబట్టి జగనన్న కూడా రోజా మాటకు ఇలువిచ్చి ఆగిపోయినట్టు చేశాడట. లేకపోతే రోజా ఇప్పుడే చేజారిపోతుంది. అసలే ఎన్నికలకు ఇంకా చాలా టైం ఉంది. అన్ని రోజులు రోజాను ఎడాపెడా వాడేసి ఇంకా బూతులు తిట్టించి చివరాఖరికి ఎన్నికల టైంలో నగరి సీటు మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నాడట జగనన్న. ఇప్పుడే ఆ జగదీష్ను పార్టీలో చేర్చుకుంటే రోజా చెప్పినట్టినదు, అందుకే ఎన్నికల టైంలో చూసుకుందాంలే అని పెద్దిరెడ్డిని కూల్ చేశాడట. ఇక జగనన్న ప్లానింగ్లో జగనన్న ఉంటే రోజా ప్లానింగ్లో రోజా ఉంది. ఇన్నాళ్ళు అన్న మీద నమ్మకం పెట్టుకుని సినిమాలకు టీవీ షోలకు దూరమైంది. ఇప్పుడు జగనన్న జలక్కులు ఇస్తుండేసరికి మళ్ళీ జిగేలు రాని మొహానికి రంగేసుకోవటం మొదలెట్టింది. జీ తెలుగులో సీరియల్స్ ఛాంపియన్ షోను సూపర్ హిట్ చేసి తన సత్తా ఏటో మల్లెమాలోలకు చూపించాలని గట్టిగా కంకణం కట్టుకుందట. ఆ రాశితో కలిసి మళ్ళీ పల్లికిలించేందుకు రెడీ అయిపోనది. జగనన్న హ్యాండ్ ఇచ్చినా తన చేతి ఖర్చులకు ఇబ్బంది లేకుండా ముందే ఓ దారి ఎత్తుకుంటుంది రోజా. పైగా ఎన్నికలు ఇప్పుడు ఎట్టాగు లేవు, ఊరికే గొట్టాల ముందు కూకొని ఎట్టా పడితే అట్టా మాట్లాడితే అధికార పార్టీ వాళ్ళు సూత్తూ ఊరుకోరు. అందుకే ఇక ఇకలు పకపకలు మొదలెట్టేసింది. ఇంకో విషయం ఏంటంటే వైసీపీలో ప్రస్తుతం రోజా ప్లేసులోకి శ్యామల ఎల్లి కూకుంది. ఇది వరకు ఆ సంకలో సెగ్గడ్డ సజ్జల రోజాకు స్క్రిప్టులు పంపించి గొట్టాల ముందు మాట్లాడమనే ఓడట. కానీ ఇప్పుడు రోజాకు పంపించాల్సిన స్క్రిప్టులన్నీ శ్యామలకు పంపిస్తున్నాడట. అందుకే జగనన్న ప్లానింగ్లో జగనన్న ఉంటే రోజా ప్లానింగ్లో రోజా ఉంది. చూడాలి మరి సీరియల్స్ ఛాంపియన్షిప్లో రింగు రింబోలా అంటే పెర్ఫార్మెన్స్ ఎట్టా ఉంటుందో.